బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు చూడండి, మీ యొక్క ఒరిజినల్ స్వరూపమును సదా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మీ యొక్క డ్రామాలో మీ యొక్క మీరు డ్రామాలో మెయిన్ హీరో యాక్టర్స్ యాక్ట్రెస్. మీ యొక్క స్వరూపము బేహద్కే బేహద్ పరం పరం లైట్ స్వరూపము. మీరు ఆది రత్నాలు అనగా ఈ యొక్క బేహద్ డ్రామాలో విశ్వ పరివర్తన చేయుటకు ముఖ్యమైనటువంటి పాత్రధారులు. కనుక మిమ్మల్ని మీరు స్వయం ఇంత ఉన్నతమైనటువంటి వాళ్ళుగా భావించి ఆ స్మృతిలో స్థిరంగా ఉంటూ స్వయం ఎడల అన్య ఆత్మల ఎడల కూడా అంతే గౌరవాన్ని ఇస్తూ ఉండండి. పిల్లలు, ఇప్పుడు అంతిమ సమయం నడుస్తూ ఉంది. బాపు స్వయంగా షాంపిల్గా అయ్యి విశ్వం మొత్తం ఎదురుగా మిమ్మల్ని ప్రత్యక్షం చేస్తారు. అప్పుడు ఈశ్వరీయ పరివారం ఒక్కొక్క ఆత్మ ఎంత విశేషమైనటువంటి వాళ్ళో అందరికీ అర్థమవుతుంది. పిల్లలు యొక్క వృత్తి దృష్టి సంబంధంలోకి సంపర్కంలోకి వచ్చేటువంటి ఆత్మల కొరకు మీరు కూడా ఇంత ఉన్నతంగానే భావించండి. ఎందుకంటే బాప్ పరంపిత శ్రీమతం అనుసారంగా ఫస్ట్ తమ వృత్తిని చేంజ్ చేసుకోండి, దృష్టిని కృతిని కూడా చేంజ్ చేసుకోండి. ఎంతెంతగా పిల్లలు బేహద్దు పిల్లలైనా మీ యొక్క దృష్టి వృత్తి కృతి స్వయం వెడల ఉంటూ ఉంటుందో అన్ని ఆత్మల ఎడలు కూడా అంత గొప్పగా ఉండాలి. అప్పుడే త్వరగా మీరు మీ యొక్క పొజిషన్, మీ యొక్క పదవి, మీ ఉన్నతమైన స్థానంలోకి చేరుకోగలుగుతారు. విశ్వం ముందు కూడా ప్రత్యక్షం అయిపోతారు. అందుకనే పిల్లలు అంతిమ సమయంలో కూడా, అంతిమ సమయం కనుక ఇప్పుడు బాపు ఇంటికి తిరిగి వెళ్ళే సమయం కూడా, బేహద్దు పిల్లలందరూ కూడా ఇంటికి తిరిగి వెళ్ళే సమయం కూడా ఆసన్నమైంది. బాపు కూడా తమ పిల్లలను డ్రామా యొక్క సృష్టి బేహద్దు డ్రామా యొక్క ఆది మధ్య అంత జ్ఞానమును సత్యమును చెప్పి మిమ్మల్ని గమ్యానికి చేరుస్తారు. ఈ యొక్క స్థూలము మరియు సూక్ష్మమైనటువంటి కోరికల్ని పూర్తి చేసి, అనగా తమ హండ్రెడ్ పర్సెంట్ కర్తవ్యాన్ని పూర్తి చేసి మరలా ఇంటికి వెళ్ళిపోవటం జరుగుతుంది. అందుకని పిల్లలు, మీరు బాపుతో పాటు స్వయం పైన కూడా హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయాన్ని పెట్టుకోండి. నేను బేహద్దుకే బేహద్దు స్పెషల్ కేటగిరీ ఆత్మను, నేను బేహద్దుకే బేహద్దు కళల పరంధామంకి చేరుకోవాలి, ఉన్నతోన్నతమైన పరంధామం నివాసిని అని పక్కా నిశ్చయం ఫీడ్ చేసుకోండి. తమ సంకల్పాలను కూడా నాకు సమర్పణ చెయ్యండి. నేను ఏదైతే అంటూ ఉన్నానో అదే మీరు చేస్తూ ఉండండి. మీరు మీ యొక్క సంపన్న స్టేజీ అనేది వస్తుంది. ఏ విధంగా ఒక ఫజిల్లో గమ్యానికి చేరుకోవటానికి రకరకాల మార్గాలు ఏ విధంగా ఉంటాయో, ఉన్నప్పటికీ కూడా ఒకటే ఒకటి బయట నుండి లోపలికి మళ్ళీ బయటికి వచ్చే మార్గం ఒకటే ఉంటుంది. అలాగే ఏ మార్గం అనుసారంగా వెళ్ళాలి అనేది మీరు సంకల్పాల యాత్ర చేస్తూ ఉండండి. బస్ బేహద్కే బేహద్ ఆల్మైటీ అథారిటీ దాదాజీతో పాటు దాదాజీ యొక్క మూల స్థానంలోకి, బేహద్కే బేహద్ కళల పరంధామంలోకి వెళ్ళాలి అనే సంకల్పం చెయ్యండి. మార్గం మీకు తెలిసిపోయింది, దాని అనుసారంగా సంకల్పం చేయండి. బేహద్ పరంపిత ఎవరైతే త్రికాలదర్శిగా ఉన్నారో వారు ఏ అయితే సంకల్పం చేయమంటున్నారో అది చేస్తూ వెళ్ళండి. గమ్యానికి చేరుకోవటం సహజమవుతుంది. చాలా తీవ్రంగా వెళ్ళగలుగుతారు. హా మధ్యలో మీ మన్బుద్ధిని గనక జోడిస్తే అనేక దారులు కనపడతా ఉంటాయి, భ్రమిస్తూ ఉంటారు. అందుకని హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకొని శ్రీమతం అనుసారంగా సంకల్పాలను నడిపిస్తూ ఉండండి.
అప్పుడు చూడండి, అద్భుతం పైన అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. గమ్యానికి చేరుకోవటంలో మిమ్మల్ని ఎవ్వరు ఆపలేరు. చాలా తేలిగ్గా, యాక్యురేట్గా మీరు గమ్యానికి చేరుకోగలుగుతారు. అందుకనే పిల్లలు బాపు యొక్క ప్రేమలో ఇమిడిపోండి, మునిగిపోండి, మైమరిచిపోండి. తొందరగా, చాలా తొందరగా పరమాత్మ బాపు యొక్క సాంగత్యంతో అతి ఇంద్రియ సుఖం యొక్క రసానుభూతిని పొందటం మీరు ప్రారంభిస్తారు. కాబట్టి మీరు ఏక్ బాప్ దూజా నా కోయి అనే సంకల్పం చేస్తూ ఉండండి. పూర్తిగా మీరు మీ యొక్క స్వస్థానానికి, మూలధామానికి చేరుకోగలుగుతారు. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బే.